Welcome to fact check. నేను వైష్ణవి. మహారాష్ట్రలోని lonar సరస్సు యాభై ఆరు వేల ఏళ్ల కిందట ఉల్కాపాతం వల్ల ఏర్పడింది. దేశ విదేశాల నుంచి దీన్ని చూడ్డానికి వస్తారు. సాధారణంగా ఇది పచ్చని రంగులో ఉంటుంది. రెండు వేల ఇరవైలో ఇది గులాబీ రంగులోకి మారిపోయింది. మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలో ఈ పురాతన సరస్సు ఉంది. ఈ సరస్సు దాదాపు ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల వ్యాసార్థంతో డెబ్బై ఎనిమిది హెక్టార్ల మేర విస్తరించి ఉంది. యాభై ఆరు వేల సంవత్సరాల కిందటే ఉల్కపాతం వల్ల ఈ బిలం ఏర్పడిందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ముంబై నుంచి సుమారు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న lonar సరస్సు అందాల్ని వీక్షించడానికి దేశ విదేశాల నుంచి తరలొస్తారు. ఇది ఆకాశం నుంచి చూడగానే ఒక గుండ్రంలా కనిపిస్తుంది. ఇది ప్రకృతిలో కొన్ని లక్షణాలు కలిగి ఉన్న ఒక క్రేటర్ సరస్సు. ఈ సరస్సు స్థానిక జీవజాతుల్ని, వన్యప్రాణాలకు ఆహారం మరియు నీటి సరఫరా చేస్తూ ఉంటుంది. ఇది టూరిస్టుల కోసం కూడా ఆకర్షణీయమైన ప్రదేశంగా మారింది. సాధారణంగా నీటిలో ఉండే శిలీంధ్రాల వల్ల సరస్సు నీరు ఆకుపచ్చ రంగులోకి మాత్రమే మారుతుంది. కానీ లోనా ఇలా గులాబీ రంగులోకి మారింది. ఇరాన్లోను ఓ సరస్సు ఇలాగ ఎరుపు రంగులోకి మారిందని, లవణీయత పెరుగుదల కారణంగానే అలా జరిగిందని చెబుతున్నారు. lonar లేక్లోని నీరు ఉప్పు, క్షారాల గుణాలను కలిగి ఉంటుంది. దీని పీహెచ్ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సరస్సు నీరు కొన్ని సమయాల్లో గులాబీ రంగులోకి మారుతుంది. ఇది కొన్ని ఆల్గేయాల ఉనికి వల్ల సంభవిస్తుంది. lonar lake గురించి పురాతన హిందూ గ్రంథాలయాల్లో కూడా ప్రస్తావించారు. చుట్టూ వివిధ దేవతల ఆలయాలు ఉన్నాయి. lonar lake కేవలం ఒక భౌగోళిక అద్భుతం మాత్రమే కాదు, ఇది పర్యావరణ, సాంస్కృతిక, చారిత్రక ప్రాముఖ్యత కలిగిన స్థలం. దీని అసాధారణ లక్షణాలు, చరిత్ర, దీని అధ్యయనం పర్యాటకం కోసం ఒక ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మార్చాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.